టీఎఫ్ఐ అభిమానులు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న కాంబినేషన్ సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళిదే. అందుకే వీరిద్దరూ కలిసి సినిమా తీస్తున్నామని అనౌన్స్ చేసినప్పటి నుంచి వీరి కాంబినేషన్లో వచ్చే సినిమా కోసం అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా మొదలవుతుందా అని టీఎఫ్ఐ అభిమానులు, రాజమౌళి, మహేష్ అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఇలా వెయిట్ చేసే ఫ్యాన్స్ నిరీక్షణకు ఈ రోజుతో తెరపడబోతోంది. ఎందుకంటే ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ అఫీషియల్గా ఈ రోజే లాంచ్ కాబోతోంది. ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి మేకర్స్ ఇప్పటికే అన్నీ సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. సినిమా లాంచ్ హైదరాబాద్లోని రాజమౌళి ఆఫీసులో చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఈవెంట్కు మీడియాను అనుమతిస్తారా లేక యూనిట్ సభ్యులతో కార్యక్రమం కానిచ్చేస్తారా అనేది ఇంకా తెలియలేదు. మహేష్ తన సినిమాల ఓపెనింగుకు ఎప్పుడూ రాడు. ఇలా చేయడం మహేష్ సెంటిమెంటుగా భావిస్తాడు. ఎప్పుడూ తన సినిమా లాంచ్కు భార్య నమ్రత శిరోద్కర్, అలాగే తన పిల్లల్ను పంపిస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మాత్రం రాజమౌళితో చేస్తున్న సినిమా కాబట్టి తప్పకుండా మహేష్ సినిమా ముహూర్తానికి హాజరవ్వాల్సిందేనని సినీ ప్రముఖులు అనుకుంటున్నారు. మరి ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ రాజమౌళి సినిమాకు కూడా మహేష్ తన సెంటిమెంట్ ఫాలో అవుతాడా లేక వస్తాడా అన్నది చూడాలి. అయితే సినిమా టైటిల్ ఇంకా ఫిక్స్ కాలేదు. కానీ అభిమానుల అందరి దృష్టి ఇప్పుడు ఈ సినిమాపైనే ఉంది. అయితే ఈ సినిమా గురించి వివరాలు ఏమీ ఇంకా రాజమౌళి చెప్పలేదు. కానీ ఈ సినిమా పూర్తవడానికి ఎంత లేదన్నా రెండు సంవత్సరాలు ఈజీగా పడుతుందని అంచనా. అంటే రెండువేల ఇరవై ఏడు వరకు మహేష్ బాబు నుంచి కొత్త సినిమా రాదు. మహేష్ అభిమానులు ఫిక్స్ అయిపోవచ్చు. అయితే ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ అమెజాన్ అడవుల చుట్టూ సాగే కథ అని తెలుస్తోంది. ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నాడు. ఈ నెలాఖరు నుంచి సినిమా షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉందని సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పటివరకు బాక్సాఫీస్ దగ్గర ఓటమి తెలియని రాజమౌళి ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో ఈ సినిమాతో భారీ విజయాన్ని సాధించే దిశగా ముందుకు సాగాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉన్న రాజమౌళి జనవరి రెండో తేదీన అంటే ఈ రోజు ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమాలను నిర్వహిస్తానని ఎక్కడా కూడా అఫీషియల్గా చెప్పలేదు. కానీ సోషల్ మీడియాలో వెలువడుతున్న కథనం ప్రకారమైతే ఈ సినిమాకు ఈ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్కు మాదిరిగానే పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఓ కాన్సెప్ట్ పోస్టర్ను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇండియన్ సినీ ఇండస్ట్రీ ఇప్పటివరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని రాజమౌళి ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ చిత్రంతో ఆవిష్కరించనున్నారని రాజమౌళి తండ్రి, రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో మహేష్ రాజమౌళి కాంబినేషన్పై అంచనాలు పెంచింది. అమెజాన్ అడవుల్లో సాగే ఈ కథలో పలువురు విదేశీ నటులు కనిపించనున్నారు. భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లో దీనిని అనువదించనున్నారు. ఇప్పటివరకు మూవీ టీం ఈ సినిమాలో నటిస్తున్నట్టు కేవలం మహేష్ బాబు పేరును మాత్రమే ప్రకటించింది. అయితే ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమార్ నటించనున్నారు అనే టాక్ కూడా వినిపిస్తోంది. వీటిపై స్పష్టత రావాల్సి ఉంది. కాగా దుర్గా ఆర్ట్స్పై కెఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ చిత్రానికి సుమారు వెయ్యి కోట్ల బడ్జెట్ అవుతుందని అంచనాలు ఉన్నాయి. గ్రాండ్ స్కేల్లో హాలీవుడ్ సినిమాల రేంజ్లో తెరకెక్కించాలని జక్కన్న ప్లాన్ చేశారట.
ఈ చిత్రం కోసం లుక్కును మహేష్ బాబు మార్చేశారు. లాంగ్ హెయిర్, గడ్డంతో కనిపిస్తున్నారు. కండలు కూడా ఎక్కువగా పెంచేశారు. ఈ లుక్కులో మహేష్ అద్భుతంగా ఉన్నారని ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. ఈ సినిమాను రెండువేల ఇరవై ఏడులో భారీ ఎత్తున విడుదల చేయాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఇంకా చెప్పాలంటే హాలీవుడ్ సినిమాలతో పోటీగా ఈ చిత్రాన్ని విడుదల చేయాలనేది రాజమౌళి ప్లాన్ అని అంటున్నారు. అందుకే ఇప్పట్నుంచే డిస్నీ, సోనీ లాంటి సంస్థలతో చర్చలు జరుపుతున్నాడట జక్కన్న. మరి మీలో ఎంతమంది ఎస్ఎస్ఎంబీ ట్వంటీ నైన్ కోసం ఎదురుచూస్తున్నారు? రాజమౌళి సినిమా కోసం మహేష్ తన సెంటిమెంటును బ్రేక్ చేస్తాడో లేదో కామెంట్ చేయండి.